అండ్ తర్వాత ఈయన కరాటే రాజుగారు అంటారు ఈయన ప పద్నాలుగు పదిహేను ఏళ్ళు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు అయిపోయినాము కదా ఆ టైంలో నాతోని పరిచయం ప్రజారాజ్యంలో ఆయన ఉండి ఆయన ఒక రాజకీయగా జై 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 జనసేన ప్రజారాజ్యం మారిపోయింది ప్రజారాజ్యం రూపాంతరం చెందింది జనసేనగా ఐఎమ్ వెరీ హ్యాపీ ఆ రోజున పొలిటికల్గా తను రావాలి అని పొలిటికల్ ఎదగాలని తన ఇంట్రెస్ట్ అని చెప్పినప్పుడు నేను వెంటనే ఆయనకు అవకాశం ఇవ్వడం జరిగింది బట్ పరిస్థితులు ఇంకోలాగా ఉండేది అలాగే అప్పటి నుంచి నాతోటి సత్సంబంధాలు ఏర్పరచుకున్నాడు వాళ్ళ అబ్బాయి ఇట్లా సినిమాలోకి వస్తాడు అని కూడా చెప్పాడు నేను వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మీ ఏదో పూజకు వచ్చాను ఒకసారి అయ్యప్ప పూజకు వచ్చినప్పుడు చాలా చిన్నవాడు అనుకుంటా విసక్షేణ్ బట్ మరి ఎట్లా తనలో ట్రిగ్గర్ అయిందో మరి అంత దూరంగా ఉంటే హాలీవుడ్లో ఉండి హైదరాబాద్లో సినిమాల్ని ఎలా ఆకర్షితులు తెలియదు ఇంత రూపాయనో అన్నమాట తెలుసు అమెరికాకి దగ్గర అనిపిస్తుంది అంతవరకు సో ఖచ్చితంగా తనకి కావాల్సిన విధంగా తనకున్న హిడెన్ టాలెంట్స్ ద రైటింగ్ కానివ్వండి అటు డైరెక్షన్ టాలెంట్స్ కానివ్వండి యాక్టింగ్ కెపాసిటీస్ కానివ్వండి ఇన్ని ఉన్న వ్యక్తి ఇంటి పట్టు కూర్చోలేరు ఖచ్చితంగా పరిశ్రమ రావాలి ఇక్కడ అభివృద్ధి చెందాలి ఇక్కడ తన సత్తా చాటుకోవాలి తన జెండా పాతాలి అది